హాయ్ అండి, అప్పటికప్పుడే 10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా చేసుకునే బందోస అండి. బందోస చాలా టేస్ట్గా స్పాంజీ స్పాంజీగా ఉంటుందండి. ఇలా కనుక మనము పిల్లలకు చేసి పెట్టినట్టయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని వేరొక బౌల్లోకి వేసుకొని అదే జార్లో హాఫ్ కప్పు ఆలుగడ్డ ముక్కలను, 2 ఇంచుల అల్లం కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పైన పేస్ట్ లాగా పట్టుకొని ఈ పేస్ట్ను కూడా బ్యాటర్లో వేసుకొని ఇందులోనే 2 స్పూన్ల బియ్యం పిండి, 1 స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని 1 స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవడం వలన దోశ అనేది చాలా పొంగుతుందండి, చాలా బాగా వస్తుంది. ఇలా కలిపి పెట్టిన పిండిని ఒక 10-15 నిమిషాలు పక్కకు పెట్టి ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది బందోసకు. ఆయిల్ వేసుకొని 2 గరిటెల పిండి వేసుకొని దోశ అనేది సిమ్ములో కాల్చుకోవాలండి.
నా దగ్గర అయితే పోపేసే ప్యాన్ లేదు, అందుకే ఇందులో చేస్తున్నాను.
ఇలా వన్ సైడ్ కాల్చిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఇలా కనుక చేసి ఇచ్చినట్టయితే పిల్లలు ఒకటి తినే ప్లేస్లో 2 తింటారండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే కంపల్సరీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.